ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఛానల్లోకి స్వాగతం. అంతేకాకుండా అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం August 27, 28వ తేదీలలో వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతోంది. అంతేకాకుండా ఈ 4 రోజుల్లో vrushaba రాశి వారికి 40 గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి వస్తుంది.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
గ్యారంటీగా ఇది జరిగి మరి ఇంతకు అసలు ఏంటి, ఏం జరగబోతోంది అనేది మీరు ఆశ్చర్యంలో మునగబోతున్నారు. అవును, నిజంగా మరో 48 గంటల్లో vrushaba రాశి వారికి సంబంధించినటువంటి జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఒక అమ్మాయి మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ వస్తుంది, ఇంతకసలు ఆ అమ్మాయి ఎవరు, ఏ విధంగా ఆ అమ్మాయి మీ దగ్గరికి వస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేసి, అలా ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోని నోటిఫికేషన్గా వచ్చిన వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ రాశి ఫలాల గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మనం రాశి చక్రాల గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి వారి మనస్తత్వం గనక మనం గమనించినట్లయితే వీరు క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఎన్నో ఒడిదుడుకులు కాస్త ఎక్కువగానే ఉంటాయి. వీరు స్నేహితులను చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు.
స్నేహితులను అలవర్చుకుంటారు. స్నేహితులు కూడా అత్యంత అదృష్టవంతులు, ఎవరూ ఉండరని చెప్పుకోవచ్చు. ఒక పరాయి స్త్రీ వల్ల ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. క్రీడలు, సాత్విక, భూమి, న్యాయ సంబంధాలు ఇలాంటి విషయాల్లో, ఇలాంటి సందర్భాల్లో వ్యాపారాల్లో మనోధైర్యాన్ని తీసుకునే సలహాలు, నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు సంభవిస్తాయి. ఒక వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అద్భుతాలు చేయడానికి అసలు ఇష్టపడరు. ఇక vrushaba రాశి వారు సోమరితనం అంటే ఇష్టంగా ఉంటారు. వీరి కోపాన్ని కంట్రోల్ చేసుకుని జీవితంలో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి కొన్ని సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి సమసిపోతూ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా అలాగే మీరు వేరే ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేస్తూ ఉంటారు. పెద్దగా సంతానం విషయంలో అయితే మీరు జాగ్రత్త వహించాలి. vrushaba రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే విదేశాలకు వెళ్ళవలసింది అని అనుకుంటున్నారా? ఇది మంచి అవకాశం. వృత్తి, ఉద్యోగం అనేది బాగా రాణించే టైం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే లైఫ్లో మీరు కోరుకున్న బిజినెస్ చాలా బాగా జరుగుతుంది. దీంతో ఈ రాశి గల వారు చాలా హ్యాపీగా ఉంటారు. సమయం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది కదా. ప్రతి పనిని మీరు అస్సలు నెగిటివ్ చేయకండి. ఏ విషయమైనా సరే కొద్దిపాటి ప్రయత్నం అయితేనే అవసరమైనవన్నీ జరుగుతాయని గుర్తుపెట్టుకోండి. అయితే vrushaba రాశి వారు ఇకపోతే ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, ఆర్థిక ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. స్వయం ఉపాధితో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి పురోగతి సాధించడానికి ఇది చాలా మంచి సమయం అని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి మీరు అంటే మీ సమస్యకు సైతం పరిష్కారం చూపగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అప్పులన్నీ కూడా తీర్చడం అనేది జరుగుతుంది. మీ మాట నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది, అంటే మీ మాటకు. దీనివల్ల ప్రతి పనిలో నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇకపోతే ఈ రోజు అంటే ఈ 4 రోజుల్లో అంటే మరీ ముఖ్యంగా ఈ ఆగస్టులో 26, 27, 28 ఈ 4 రోజుల్లో మీరు ఏదైతే ఈ దినఫలాల ప్రకారం కోరుకుంటున్నారో అదే విధంగా గొప్ప ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంతా మీకు మేలు జరుగుతుంది. ఇక తప్పకుండా మీరు మంచి మంచి విజయాలను సాధిస్తారు. ఇకపోతే మీ యొక్క రాశి వారికి సంబంధించిన ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా విజయం అనేది వరిస్తుంది. అదృష్టం అంటే ఏమి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఇబ్బందులని మీరు మరిన్ని రోజులు వాటికంటే చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక నుండి సాయం పొందుకోవడం అనేది అంటే ఒకరి నుండి మీరు సాయం ప్రయత్నం, మనస్తత్వం మీకు చాలా బాగా ఉంటుంది. కానీ వేరే వారి నుండి మీరు సాయం తీసుకోవడం అనేది మీకు నచ్చదు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో తప్పదు. ఇక గమ్యం తొక్కే వారికి మీ వంతు సహాయాన్ని అందించడం చాలా వరకు మీకు ఒక డబ్బు కొదువ అనేది కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి intiki అస్సలు విడవదు, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదు. కానీ డబ్బు ఉంది అని విచ్చలవిడిగా ఖర్చు పెడితే మాత్రం మీ దగ్గర ఉండదు. అహంకారం అనేది ఉండడం వల్ల మీ దగ్గర లక్ష్మీదేవి వెళ్ళిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి గల వారికి ఖచ్చితంగా ఈ రోజు అంటే ఈ 3 రోజుల్లో మీకు మరో 40 గంటల్లో vrushaba రాశి వారికి నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికైతే రావడం జరుగుతుంది.
అతిగా ఇష్టపడి ఫైనల్గా లవ్ చేస్తున్న మీకు అసలు ఈ విషయం ఇప్పటి వరకు తెలియదండి. ఏదైనా సిచ్యువేషన్లో ఉందంటే అది మీకు దాని బెస్ట్ అని చెప్పుకోవాలి. ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి మిమ్మల్ని గాఢంగా ప్రేమించి మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు అసలు చూసి ఉండరు, ఊహించి ఉండరు, ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. ఈ విధంగా అయితే vrushaba రాశి వారికి ఎవరైతే జస్ట్ ఉంటారో వారికి ఈ యొక్క సంఘటన జరుగుతుంది. vrushaba రాశి వారు నిజంగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి రావడం వల్ల నిజంగా ఆమె దగ్గరికి మీరు గ్యారంటీగా మీ జీవితంలో ఆమె వల్ల మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అంటే ఆమె దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వచ్చినట్లయితే కేవలం ప్రేమించడం అనేది కాదండి, మీ జీవితమే మారిపోతుంది. నిజంగా అమ్మాయి రాకతో మిమ్మల్ని ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకుందామా అని ఎవరైతే అంటారో ఆ అమ్మాయి ఫేక్ కాదండి, ట్రూ పర్సన్. ఖచ్చితంగా అలాంటి అమ్మాయిని మీ దగ్గరికి వస్తుంది. అంటే మిమ్మల్ని ప్రాణంగా గాఢంగా ప్రేమిస్తున్న వారే అలా వస్తారన్నమాట. అయితే ఆమె ఆలోచన అనేది మీకు అర్థం అవ్వదు, కానీ ఆమె చాలా క్లారిటీతో మీ దగ్గరికి వస్తుంది. అయితే vrushaba రాశి వారికి అసలు ఆ అమ్మాయి మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఆ అమ్మాయి వల్ల రాబోయే రోజులు మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. రెండింతలుగా అదృష్టం అనేది పట్టబోతోంది. ఇప్పుడు మీరు కొంత అమౌంట్ అనేది వస్తుందనుకోండి, అంతకు 4 రెట్ల అమౌంట్ మీరు ఆ అమ్మాయి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. అటువంటి వ్యాపారదారులు ఉద్యోగాల్లో, బిజినెస్ పరంగా, న్యాయపరంగా దానికి సంబంధించినటువంటి అదృష్టం రెండింతలు పట్టబోతోంది. కాబట్టి డబ్బు నిజంగా మీరు అనుకున్న దానికంటే పెద్ద మొత్తంలోనే మీకు రాబోతోంది. రాబోయే రోజుల్లో ఆ అమ్మాయికి సంబంధించి మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు ఆ అమ్మాయి మరీ ముఖ్యంగా 26, 27, 28 ఈ August 26, 27, 28 తారీఖుల్లో vrushaba రాశి వారి ఎదుటిగా ఆ అమ్మాయి వస్తే మాత్రం అసలు వదులుకోకండి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారి గురించి ఇంకా చెప్పుకోవాలి అంటే vrushaba రాశి వారు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు అదృష్టాన్ని అసలు నమ్మరు. ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది. మనం కష్టించి శ్రమిస్తేనే ఏదైనా మన వద్దకు వస్తుంది. మనం వద్దు అనుకుంటే అది ఖచ్చితంగా రాదు. కానీ మనం కష్టపడి ఏదైనా సాధించాలి అనుకుంటే 100% మన దగ్గరికి వస్తుంది. అది కూడా మన చేతుల్లోనే ఉంటుంది అని నమ్మి ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అంతేకాకుండా vrushaba అంటే ఎద్దు, రాశిపరంగా చూసుకుంటే ఎద్దు అంటే కుటుంబం కోసం గొడ్డులాగా కష్టపడే తత్వం vrushaba రాశి వారిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరిని నమ్మిన వారు ఎప్పటికీ కలలో కూడా వీరు మోసం చేయాలి అని అనుకోరు, వీరి ఊహ కాదు రాదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ జీవితంలో ఎవరైనా vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరున్నా సరే, మరీ ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఉన్నా సరే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. వారి నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది. అంతేకాకుండా వారు వాళ్ళను నమ్మిన వాళ్ళను ఎప్పటికీ మోసం చెయ్యరు. కాబట్టి వారు జీవితంలో ఏ రోజు కూడా ఒకరిని మోసం చేయాలి అనే ఆలోచనతో బ్రతకరు, బ్రతకలేరు కూడా. ఎందుకంటే ఈ రాశి వారికి అలాంటి తత్వం అనేది ఉంటుంది. కాబట్టి vrushaba రాశి వారిని అస్సలు మీరు వదులుకోకండి.
సో ఇదండి vrushaba రాశి వారి గురించి. మరీ ముఖ్యంగా August 26, 27, 28 తారీఖుల్లో vrushaba రాశి వారి intiki ఒక అమ్మాయి ఎందుకు వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.